డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
కాబట్టి తప్పకుండా, అంటే ఇది పొలిటికల్ డయాస్ కాదు, బట్ కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళా ఓరియంటెడ్ పార్టీ. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి కాడ నుంచి ఈరోజు సోనియా గాంధీ గారు మరి మహిళల్ని ఎంకరేజ్ చేయడంలో, మహిళా గ్రూపులను తీసుకురావడంలో, మహిళా నాయకత్వాన్ని, మహిళల యొక్క ఆర్థిక ప్రగతిని చేయాలని ఆకాంక్ష పెట్టుకొని మరి మొన్నటి ఎన్నికలలో కూడా మేము కొన్ని వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇంట్లో గ్యాస్ బండ ప్రాబ్లం కూడా మహిళలకే ఉంటుందని 500కే గ్యాస్ కనెక్షన్స్ ఇవ్వడం కానీ, తర్వాత ఇంట్లో కరెంటు, ఇంటి వస్తువులకు సంబంధించి ముఖ్యంగా కరెంటు కూడా 200 యూనిట్ల ఫ్రీ కానీ, ఇవన్నీ ఇంకా కొన్ని 2500 స్కీమ్ కానీ తప్పకుండా ఇచ్చిన ప్రతి మాట మేము నిలబెట్టుకుంటాం. ఒక్కొక్కటి స్టార్ట్ చేసినాం, నిలబెట్టుకుంటాం. ఈరోజు బయటకు వస్తే కొంతమంది తట్టుకోలేక, అది పొలిటికల్గా ఏమన్నా ఉంటే పొలిటికల్గా మాట్లాడు, మహిళలు ఉచితంగా బస్సులలో పోతారు, గలీజ్గా తయారవుతున్నారు, వీడియోలు పెట్టిస్తున్నారు. కొంతమంది ప్రత్యేకంగా సిటీలలో పోతున్నారు, ఉట్టిగానే తిరగడానికి పోతున్నారు. తిరగడానికి ఉట్టిగా బస్సు ఎక్కి 500 200-300 కిలోమీటర్లు వరంగల్ నుంచో లేకుంటే ఆదిలాబాద్ నుంచో ఉట్టిగానే వస్తారా? ఆ రోజు వాళ్ళ పని పోతుంది. వాళ్ళ బస్సులో కూర్చుంటే కూడా మన నడుము నొప్పి వస్తుంది గంటలు గంటలు. ఏదో పని ఉంటేనే కదా పిల్లల చూడడానికో, లేదా దేవుని కాడికో, లేదా కుటుంబాలను చూసుకోవడానికే పోతారు. కొంతమంది ఇవాళ ఈ మధ్య చూస్తే ఖాళీగా కూర్చొని అట పండ్ల పూలను వేసుకొని పోతారు. కొన్ని వీడియోలు ఆ బస్సు ఏదో చూద్దామంటే బస్సు దొరుకుతలేదు, నెంబర్ దొరుకుతలేదు, ఆ మనిషి ముఖం చూద్దామంటే మనిషి ముఖం కూడా దొరుకుతలేదు. ఇట్లా పెడుతురు, ఇట్లా ఇట్లా తోమిస్తారు, ఆ వీడియో పెడుతురు. చూడు ఈ బస్సు పెట్టడం మూలంగా వీళ్ళు ఎట్లా అయినారు అంటారు. బస్సులో కూర్చొని ఒక ఏరో ఉల్లిగడ్డ ఒలుస్తున్నట్టుగా, సరే ఖాళీ కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు. అదేవిధంగా అల్లికలు చేసుకుంటారు. మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక 2-3 గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే 4 గంటలు 5 గంటలు జర్నీ. మరి ఆమెకు ఒక పని ఇంటికాడ ఉంటే ఆ పని చేసుకునేది, ఇటు 2 పనులు అయితే చేసుకున్నదేమో. అట్లాంటివన్నీ కూడా చేసి అసలు బస్సు ప్రయాణమే వేస్ట్ అనే కాడికి కొంతమందిని తీసుకొస్తారు. ఇది మీరు ఆలోచించాలి. ఎస్, ఇష్టం లేని వాళ్ళు మేము ఎక్కొద్దు అనుకుంటే ఎక్కొద్దు. కానీ ఇప్పుడు నీ బిడ్డ కొడుకు అర్జెంట్ హాస్పిటల్ ఉన్నారు లేదా హాస్టల్ ఉన్నారు, వాళ్ళకి ఏదో అపాయం వచ్చింది, నీకు ఫోన్ వచ్చింది, నువ్వు ఉరకాలంటే నీ చేతిలో 2 రూపాయలు లేవు. మరి బస్సు అయితే స్పాట్గా బస్ టికెట్ పే చేయాలన్నా వద్దా? అవునా కాదా? మరి అది ఎక్కడో తీసుకొచ్చుకొని ఎక్కడి నుంచో పెట్టుకునేసరికి టైం పడుతుంది. ఆ లోపు మనకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉండకపోవచ్చు. బస్ ఎక్కిన తర్వాత డబ్బులు లేవంటే మాత్రం బస్సు వాడు తీసుకోపోతాడా? తీసుకోపోతే ఆయన ఉద్యోగం పోతుంది. ఎన్ని ఉంటాయి. కాబట్టి ఇది ఇమీడియట్లీ అంటే తక్షణ రిలీఫ్ కోసం ఇది వాస్తవంగా వెంటనే ఒక మహిళ కష్టంలో ఉన్నా ఇబ్బంది ఉన్నా వెళ్ళాలన్నా మంచి అయినా చెడైనా అని అధికారంలోకి వచ్చిన రెండో రోజే సోనియమ్మ గారి బర్త్డే సందర్భంగా సోనియమ్మ ఇచ్చినటువంటి ఒక వాగ్దానం తెలంగాణ ఇస్తా అని ఆమె బర్త్డే సందర్భంగా చెప్పింది. ఆ మాట కూడా ఆమె నెరవేర్చుకుంది కాబట్టి ఇవి కూడా మనం చేయాలని మొదలు పెట్టడం జరిగింది. సో ఇట్లా కూడా కొంత అవే అంటే అట్లా మాట్లాడుతున్నారు. అందుకే మాకు ఒక మహిళలుగా మేము అదే అంటాం అసెంబ్లీలో కానీ బయట, అరే మహిళలకు పెడితే ఎందుకయ్యా ఇంత ఆక్రోశము అందా. ఇప్పుడు మంచి చెడు అనేది అలా వ్యక్తిగత ప్రవర్తన మీద ఉంటుంది. బస్సు ఫ్రీగా పెడితేనే చెడ్డోళ్ళు అయిపోతున్నారు, తిరుగుబోతులు అవుతున్నారు అనేది ఇట్లాంటి కామెంట్స్ ప్రత్యేకంగా కొన్ని యూట్యూబ్ వాళ్ళు తయారు చేసుకొని పెడుతున్నారు. మీలాంటి మహిళా లోకం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.